శ్రీమాత్రే నమః. శ్రీరామనవమి రోజు ఇంట్లో చేయవలసిన పూజ ఇదే. స్వామి ఆశీస్సులతో కష్టాలు తొలగిపోతాయి. నవమి పూజా విధానం తెలుసుకుందాం. ఈ చిన్న పని చేస్తే ఏడాది మొత్తం ఆనందమంట. ప్రజలందరూ ఏటా చైత్రమాసం శుక్లపక్షం నవమి రోజు శ్రీరామనవమి పర్వదినం జరుపుకుంటాం. ఈ ఏడాది ఏప్రిల్ 6 ఆదివారం నాడు శ్రీరామనవమి వస్తుంది. ఈ క్రమంలో ఇప్పటికే దేశవ్యాప్తంగా రామభక్తులు రామనవమి వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు ఏర్పాటు చేస్తున్నారు. రాముల వారి కళ్యాణం కనుల విందుగా వీక్షించేందుకు దేవాలయాలు ముస్తాబు చేస్తున్నారు. ఈ పవిత్రమైన రోజు నియమనిష్టలతో ఆ రామచంద్రమూర్తిని పూజిస్తే జీవితంలో కష్టాలు తొలగి సుఖశాంతులు కలుగుతాయని నమ్ముతారు. మరి అలా జరగాలంటే నవమి రోజు కోదండరాముని ఇంట్లో ఎలా పూజ చేసుకోవాలి, ఎలాంటి విధి విధానాలు పాటిస్తే శుభ ఫలితాలు సిద్ధిస్తాయి? పూజా విధానం. శ్రీరామనవమి రోజు ప్రతి ఒక్కరూ సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇల్లు, పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత తలస్నానం ఆచరించి కొత్త బట్టలు ధరించి ఇల్లు, దేవుని గదిని మామిడి తోరణాలతో అలంకరించుకుని పూజా కార్యక్రమాలు సిద్ధం చేసుకోవాలి. మీ పూజా మందిరంలో శ్రీరాముని పట్టాభిషేకం జరిగే చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోవాలి. లేదంటే సీతారాములు కలిసి ఉన్న చిత్రపటాన్నైనా ప్రతిష్ఠ చేసుకోవాలి. ఆ తర్వాత దేవుని చిత్రపటాన్ని శుభ్రమైన క్లాత్తో తుడిచి గంధం, కుంకుమ బొట్టు పెట్టి అలంకరించుకోవాలి. అనంతరం దాని ఎదురుగా దీపం వెలిగించాలి. అలాగే శ్రీరామనవమి రోజు మీ ఇంట్లో ఒకవేళ రాముల వారి విగ్రహం ఉంటే దానికి పంచామృతాల అభిషేకం నిర్వహించుకోవాలి. పంచామృత అభిషేకం చేసేటప్పుడు పురుష సూక్తం పఠించాలి. అలా చదవడం రాని వాళ్ళు మొబైల్లో పురుష సూక్తం షార్ట్ పెట్టుకుంటే దాన్ని వింటూ అభిషేకం చేయడం కూడా మంచి శుభ ఫలితాలు వస్తాయి. రాముని విగ్రహం లేని వారు ఏం చేయాలంటే శ్రీరామనవమి రోజు ఒక వెండి నాణ్యం లేదా రాగి నాణ్యం లేదా ఒక రూపాయి బిళ్ళను తీసుకుని దానికి శుభ్రంగా కడిగి ఆవు పాలతో అభిషేకం చేసుకోవాలి. ఇలా చేసినా కూడా రాములవారి విగ్రహానికి అభిషేకం చేసిన ఫలితం కలుగుతుంది. అలాగే శ్రీరామనవమి రోజు దగ్గరలో ఉన్న రామాలయానికి వెళ్ళి సీతారాముల కళ్యాణం చూడాలి. అక్షంతలు తెచ్చుకోవడం, వాటిని శిరస్సును ధరించడం ద్వారా వివాహ దాంపత్య సమస్యలు కూడా తొలగిపోతాయి. నవమి రోజు ఈ మంత్రాన్ని సాక్షాత్ శ్రీ మహావిష్ణువు గరుత్మంతుడికి చెప్పిన గరుడ పురాణంలో తెలియజేస్తుంది. ఈ మంత్రాన్ని ఉన్న గొప్పదనం ఏంటంటే నవమి నాడు దీనిని ఎందుకు చదవాలంటే చనిపోయిన స్థితిలో ఉన్నవారు కూడా తిరిగి బతికి వచ్చినంత శక్తి ఈ గారుడి పరావిద్య మంత్రానికి ఉందంట.
ఇంట్లో ఎవరైతే తీవ్రమైన ఆరోగ్య సమస్యతో బాధపడేవారు శ్రీరామనవమి నాడు ఈ మంత్రం జపిస్తే మంచి ఫలితం ఉంటుంది. లేదంటే ఇంటి యజమాని నవమి రోజు
ఉదయం 10 గంటల నుంచి 12 గంటల మధ్యలో ఈ మంత్రాన్ని వీలైన సార్లు చదువుకోవాలి. అలా చదివితే ఇంట్లో అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న, కారణం తెలియని అనారోగ్యాలతో బాధపడుతున్న, అపమృత్యు దోషాల వల్ల తరచూ ఇబ్బంది పడుతున్న సమస్యలన్నిటి నుంచి బయటపడతారు. జ్యోతిష శాస్త్రం చెప్పబడుతుంది. బ్రహ్మాండమైన ఆరోగ్యాలను సిద్ధిస్తాయి.
ఆ మంత్రం ఏమిటంటే యక్షి ఉం స్వాహ. నవమి రోజు ఎవరైతే దీనిని మార్నింగ్ 10 నుంచి 12 మధ్య చదువుట ద్వారా అద్భుతమైన ఫలితాలు పొందుతారు.
సంవత్సరం మొత్తం కష్టాలు లేకుండా, ఆర్థిక ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు రాకుండా ఉండాలంటే శ్రీరామనవమి నాడు ఈ పని చేయాలంటే జ్యోతిష శాస్త్రాలు చెప్తున్నారు. అదేమిటంటే రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక మంత్రాన్ని జపించాలి. అదే ఓం రామ్ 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 మం విప్లద నాశనం స్వాహ. అంటే మొత్తం 8 సార్లు రామ్ అని చెప్పాలి. రామనవమి రోజు ఎవరైతే రావి చెట్టు దగ్గర కింద కూర్చుని ఈ మంత్రాన్ని వీలైన సార్లు లేదా 108 సార్లు ఈ మంత్రాన్ని పఠించే వారికి సంవత్సరం మొత్తం ఏ కష్టాలు ఉండడం, ఒకవేళ కష్టాలు వచ్చినా వెంటనే వాటికి పరిష్కార మార్గం తెలిసిపోతుంది మంత్రశాస్త్రంలో పేర్కొన్నారు. కాబట్టి శ్రీరామనవమి రోజు మీరు విధి విధానాలు పాటించడం సంవత్సరం మొత్తం విశిష్టమైన ఫలితాలు పొందుతారు. వీడియో శ్రీరామ్ అని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.